మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Young rebel star Prabhas movie Radhe Shyam కి మిక్స్డ్ టాక్ వచ్చిన వసూళ్ల వరద తగ్గలేదు. ప్రపంచవ్యాప్తంగా ఒక్క రోజులోనే 79 కోట్లు రాబట్టింది ఈ సినిమా. ఇక తెలంగాణలో ఫస్ట్ డే 10 కోట్ల పైన వసూళ్లొచ్చాయి. Super star Mahesh Babu movie Sarkaru Vaari Paata 5 భాషల్లో విడుదల కాబోతుందట. అయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుందో లేదో కానీ దక్షిణాది భాషలన్నింట్లో మాత్రం విడుదల కాబోతుందట. పుష్ప 2 ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తిగా వస్తున్నాయి. ఇక ఫిల్మ్ టీమ్ రెగ్యులర్ షూటింగ్ కి కూడా రెడీ అయిందట. అల్లు అరవింద్ కూడా ఈసారి ప్రొడక్షన్ లో పాలు పంచుకుంటున్నాడట. సమంత మరో హిందీ వెబ్ సిరీస్ తో బిజీ అవుతోంది. వరుణ్ ధావన్ తో కలిసి నటిస్తోంది. ఇంగ్లీష్ వెబ్ సిరీస్ సిటాడెల్ ని బేస్ చేసుకుని రాజన్ డీకే తీస్తున్న కొత్త ప్రాజెక్టులో కనిపించబోతుంది. ఆల్రెడీ షూటింగ్ షురూ అయింది. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ టాలీవుడ్ లో ల్యాండ్ అయ్యాడు. చిరంజీవి గాడ్ ఫాదర్ లో స్పెషల్ రోల్ వేస్తున్నాడు. 10 డేస్ షూటింగ్ తో ఇక్కడే బిజీ కాబోతున్నాడు. లోకనాయకుడు కమల్ హాసన్ తో లోకేషన్ కనకరాజ్ తీస్తున్న మూవీ విక్రమ్. ఈ సినిమా టాకీ పార్ట్ పూర్తిగా వస్తుంది. కొత్త పోస్టర్ ని రివీల్ చేసిన టీం వచ్చే వారం టీజర్ ని లాంచ్ చేయబోతోందట. ట్రిపుల్ ఆర్ మూవీ ఈ నెల 25th world wide గా రిలీజ్ కాబోతోంది. అయితే ఎన్నడూ లేని విధంగా ప్రివ్యూని కేవలం హైదరాబాద్ ఓవర్సీస్ లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్లాన్ చేసిందట ఫిల్మ్ టీం. అలా ఒక్కరోజు ముందే రాత్రి స్పెషల్ షోతో వసూళ్ల వరదని ముందే మొదలు పెట్టబోతుందట triple R team. Dhanush movie Maaran world wide గా మిక్స్ టాక్ తెచ్చుకుంది. అయితే కోలీవుడ్ లో మాత్రం కామెంట్ల దాడి పెరిగింది. సోషల్ మీడియాలో ధనుష్ మీద ట్రోలింగ్ పెరిగినట్టు తెలుస్తోంది. టాలీవుడ్ ప్రముఖ లిరిసిస్ట్ కందికొండ మరణ వార్త ఇండస్ట్రీని షాక్కి గురి చేస్తుంది. అనారోగ్యం కారణంగా కన్నుమూసిన కందికొండ 1300 పైనే సినిమా పాటలు, జానపద గీతాలు రాశారు.